కేజ్రీవాల్ కేసులకు సంబంధించి ఏమీ మాట్లాడకూడదని ఆదేశించినటువంటి కోర్టు ఆదేశించింది అన్నటువంటి పాయింట్ మేము అట్లా అనలేదని చెప్పేసింది కోర్టు. తాజాగా చూస్తే కేజ్రీవాల్కి బెయిల్ విషయంలో ఎట్లాంటి మినహాయింపులు లేవని సర్వోన్నత న్యాయస్థానం గురువారం స్పష్టం చేసింది. అయితే తీర్పుపై విమర్శనాత్మకమైన సమీక్ష వైఖరిని స్వాగతిస్తున్నామని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాల ధర్మాసనం వ్యాఖ్యానించింది. మరో బెయిల్ తర్వాత ఎన్నికల ర్యాలీలో కేజ్రీవాల్ చేస్తున్న ప్రసంగాలను తప్పుపడుతూ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసిన వాదనలు, ప్రసంగాలను సమర్థిస్తూ కేజ్రీవాల్ తరపు లాయర్లు చేసిన వాదనలను కోర్టు పరిగణలోకి తీసుకునేందుకు నిరాకరించింది. ఎవరికి ఎలాంటి మినహాయింపులు ఇవ్వలేదు, ఏదైతే న్యాయంగా తోచిందో దానిని ఉత్తర్వుల రూపంలో మేము వెల్లడించామని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఓటర్లు ఆమ్ ఆద్మీ పార్టీకి ఓటేస్తే జూన్ 2వ తేదీన తాను మళ్లీ జైలుకు వెళ్లాల్సిన అవసరం రాదని ఎన్నికల ర్యాలీలో కేజ్రీవాల్ చెప్తున్నారు, ఆయనపై చర్యలు తీసుకోండి అని ఈడీ తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా కోరారు. దీని మీద కోర్టు అదంతా ఆయన ఊహ మాత్రమే, ఈ విషయంలో మేము ఇకపై ఏమీ చెప్పదలుచుకోలేదని.